ఉన్నత చదువులు చదివి సరైన ఉద్యోగాలు రాక చాలామంది యువతి యువకులు సొంత కాళ్ళపై నిలబడి రాణిస్తున్నారు. ఇందులోనే భాగంగా కరీంనగర్ చెందిన పూర్ణిమ అనే అమ్మాయి ఎం ఫార్మా చదివి కరీంనగర్లో ప్రైవేట్ పాఠశాలలో బయాలజీ ఉపాధ్యాయులుగా పనిచేసి కొన్నాళ్ళుగా మెడికల్ షాపు నిర్వహించింది. ఇవేవి తనకు సంతృప్తిని ఇవ్వకపోవడంతో ఎం ఫార్మసీ పానీపూరి వాలి పేరుతో వ్యాపారాన్ని ప్రారంభించింది. ఈ సందర్భంగా పూర్ణిమ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని అందరిలా కాకుండా వినూత్నంగా ఉండాలని వివిధ రకాల పానీపూరి ఫ్లేవర్స్ను కెంగన్ వాటర్తో తయారు చేసి వినియోగదారులకు అందిస్తుంది. తన దగ్గర వచ్చేసి పుదీనా, జీరా, కట్ట మీటా, గార్లింగ్, ఇంగువ, చిల్లీ, హెర్బల్ ఇలాంటి ఆరు రకాల ఫ్లేవర్స్ ఉన్నాయన్నారు.
నేను ఎం ఫార్మసీ పానీపూరి వాలి. యాక్చువల్గా నా పేరు పూర్ణిమ, కాకపోతే అందరికీ ఎం ఫార్మసీ పానీపూరి వాలి అనే తెలుసు. ఎందుకంటే నా stall name M pharmacy panipuri centre అని ఉంటుంది. యాక్చువల్గా నేను 2 ఇయర్స్ నుంచి ఈ స్టాల్ రన్ చేస్తున్నా. అండ్ బయటకు ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే బయట ఒకటే ఫ్లేవర్ ఉంటుంది, మీకు అందరికీ తెలుసు, టామరిండ్ పల్ప్తో. నా దగ్గర ఏంటంటే 6 డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి, అన్నీ కూడా హెల్త్కి మంచిది. పుదీనా, జీరా, గార్లిక్, హింగ్, కటామీటా, చిల్లీ అన్నీ కూడా నేను ఏంటంటే కంగన్ మిషన్ అల్కలైన్ వాటర్తో ప్రిపేర్ చేస్తున్నా. ఇవే కాక పానీపూరిలో 6 ఫ్లేవర్సే కాక అదర్ వెరైటీస్ కూడా ఉంటాయి, లైక్ దైపూరి, సేవ్పూరి, మసాలా పూరి, బేల్పూరి, కట్లెట్. సో ఇవన్నీ ఉంటాయి. అండ్ నాది బిజినెస్ మెయిన్గా రన్ అయ్యేది మౌత్ టాక్తో అండ్ ఇన్స్టాగ్రామ్. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ఎం ఫార్మసీ పానీపూరి వాలి. సో నన్ను ఫాలో చేయండి అండ్ అందరు సపోర్ట్ చేయండి. వీలైతే మీ ఫ్రీ టైంలో షేర్ కూడా చేయండి. అండ్ ఒకసారి నా స్టాల్కి వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి. మీకు నచ్చితే ఒకరికైనా చెప్పండి, నచ్చకపోతే 100 మెంబర్స్కైనా చెప్పుకోండి.
మనం ఏదైనా పానీపూరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒకే ఫ్లేవర్తో మాత్రమే పానీపూరి దొరుకుతుంది. కానీ తన దగ్గర డిఫరెంట్ ఫ్లేవర్స్ దొరకడం విశేషం అన్నారు. ప్రారంభించిన అనతి కాలంలోనే వ్యాపారం సక్సెస్ కావడంతో ఇప్పుడు ఫ్రాంచైజీ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నారు పూర్ణిమ.
ప్రిపరేషన్ మొత్తం హోమ్ మేడే కంప్లీట్లీ. ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నాను. అంటే ఫస్ట్ చాలామంది అడిగారు ఫ్రాంచైజ్, కానీ అప్పుడు నేను ఇవ్వలేదు. అండ్ 2 మంత్స్ బ్యాక్ నుంచి ఇద్దామని స్టార్ట్ అయ్యా, అంటే ఇద్దామని ప్లాన్ చేసుకున్నా. సో ఇప్పటికైతే 2 ఫ్రాంచైజ్ ఇచ్చాను. ఆల్రెడీ గోదావరిఖనిలో ఇచ్చాను, 4 మంత్స్ నుంచి రన్ అవుతుంది. అండ్ పెద్దపల్లిలో కూడా ఇచ్చాను ఫ్రాంచైజ్, అది కూడా ఈ సెకండ్ నుంచి ఓపెన్ అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే నేను 4 ఇయర్స్ బయాలజీ టీచర్గా వర్క్ చేసిన Alphores school and Saint George CBSE స్కూల్లో. కాకపోతే ఏంటంటే మెడికల్ షాప్ పెట్టుకుందాం అనుకున్నా, ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లం వల్ల, అంటే ఇప్పుడు మినిమం అమౌంట్ కావాలి కదా, ఒక 10 lakhs కావాలి, అంత బడ్జెట్ లేదు. సో కుకింగ్ బాగానే చేస్తా, సో అట్లనే ఇప్పుడు బయట చూస్తే ఎక్కువ అందరు పానీపూరి లైక్ చేస్తారు, కానీ హెల్త్కి మంచిది కాదు అంటారు. సో హెల్దీ అండ్ హైజీనిక్ వేలో స్టార్ట్ చేద్దామని. కస్టమర్స్ ఫీడ్బ్యాక్ అయితే గుడ్ ఫీడ్బ్యాక్ ఉంది. అండ్ ఆల్మోస్ట్ చాలా వీడియోస్లలో కూడా మీరు చూసారు.
ఈ వ్యాపారం పెట్టి 2 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఆ నోటా ఈ నోటా తెలిసి పానీపూరి టేస్ట్ చేయడానికి ఎక్కడెక్కడి నుంచో వినియోగదారులు వస్తుండడం సంతోషంగా ఉందన్నారు. త్వరలో మరిన్ని ప్రాంతాల్లో పానీపూరి విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఎవరికైనా ఫ్రాంచైజ్ కావాలంటే తన కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించాలన్నారు. తన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9390018242. Address Karimnagar to Jagtial road, near V Park hotel, RTC workshop రెండో గేటు దగ్గర కరీంనగర్ జిల్లాలో ఉంది. ఎవరికైనా ఫ్రాంచైజీ కావాలంటే తనను సంప్రదించవలసిందిగా కోరాలని లోకల్ 18కు తెలిపారు.